ఈ వీడియోలో రాహుగ్రహం వల్ల కలిగే యోగాలు, అవయోగాలు, అనారోగ్యాలు, పదవులు, ఎలాంటి విద్య లభిస్తుంది, ఎలాంటి జీవితం ఉంటుంది, వైవాహికం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుంటాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాహుకేతుల వల్ల కలిగే కొన్ని యోగాలు, వారి దానివల్ల కారకత్వాల గురించి కొన్ని తెలుసుకుందాం. రాహుకేతుల జరిగే ఇబ్బందులు కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. రాహుకేతుల వల్ల విశేష సంబంధ ఫలితాలు ఉంటాయి. చెడు ఫలితాలు కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. రాహు స్టాక్ మార్కెట్కు, విదేశీ యానానికి, మ్లేచ్ఛ విద్యకు కారణమవుతాడు. సర్ప సంబంధమైన ప్రమాదాలకు కూడా రాహు అవుతాడు. సడన్ ఆకస్మికంగా జరిగే మన జీవితంలో జరిగే మార్పులకు కూడా రాహు కారణమవుతాడు. రాహు దశలో చాలా అద్భుతంగా పైకి తీసుకెళ్తాడు, అధపాతాలను కూడా పడేస్తాడు. కాబట్టి రాహు గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. రాహు వల్ల రాహు కారకత్వం బాగా ఉంటే ఒక గ్రామానికి సర్పంచ్ కానీ, మండలాధ్యక్షం కానీ, ఒక రాజకీయాల్లో ఉంటే ఒక మంత్రి పదవి కానీ లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే బాణామతి, చేతబడి, దుష్ట మంత్ర విద్యలకు ప్రయోగించడానికి కారణం కూడా రాహువే అవుతాడు. విషవైద్యం వల్ల జీవి చనిపోవడానికి రాహు వల్ల కలుగుతుంది. ఎవరి జాతకంలోనైనా అష్టమంలో కానీ ఎక్కడైనా కుజరాహుల సంబంధం కలిసి ఉండి ఉంటే ప్రమాదాలు జరగడం కానీ, సర్పం వల్ల మరణించడం కానీ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. భగరంధ్ర రోగం అంటే పైల్స్ ప్రాబ్లం రావడానికి, వెన్నుపూస ప్రాబ్లమ్స్, వెన్నెముక ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్, తలకు సంబంధించినవి, కీళ్ళ నొప్పులకు, అతిసారానికి, రోగాలకు, అనారోగ్య సమస్యలకు కూడా రాహు కారణమవుతాడు. ఈ రాహు వల్ల ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక క్యాన్సరు, మూత్రపిండ వ్యాధి, చేయిపోటు, అతిమూత్రం, పార్శ్వపు నొప్పి వ్యాధులు కూడా కూడా రాహు కారణం. పార్శ్వ నొప్పి అంటే మైగ్రేన్ హెడేక్ రావడానికి కూడా రాహువే కారణమవుతాడు అనమాట. ఇక బాంబు బ్లాస్టింగ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి వలన అలా బాంబు బ్లాస్టింగ్లో మరణించే వారికి కూడా రాహు కారణమవుతూ ఉంటాడు. ఆ కుజరాహుల సంబంధం కలిగి ఉండడం, అష్టమంలోనూ ఫైరీ శైలిలోనూ అగ్నితత్వ రాశిలోనూ ఉండడం వల్ల జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బస్సు, రైలు, విమాన ప్రమాదాలకు కూడా రాహువే కారణమవుతాడు. విష జంతువుల వల్ల అనగా సర్పాలు, కొండ చిలువలు వల్ల మృత్యు సంభవించడానికి కూడా ఈయనే కారకుడు. దొంగల వలన గొడవలు దొంగల వలన గొడవలు, దేహశుద్ధి, రక్తపాతమునకు కూడా రాహువే కారణమవుతాడు.
రాహు దశ మహాదశలో మనిషికి వ్యక్తి విపరీతమైన కోరికలు, దురాశ ఎక్కువగా ఉంటుంది. చాలా సంపాదించాలని, తొందరగా పైకి రావాలని, అడ్డదారులు తొక్కి ఏదైనా సాధించాలని ఆలోచనలు ఉంటాయి. కాబట్టి రాహు దశలో కొంతవరకు అట్లాంటి వాటిని అదుపులో ఉంచుకోకపోతే మనిషి జీవితంలో పశువులాగా మారిపోయే అవకాశాలు ఉంటాయి, లేదా జీవితంలో చెడిపోయే అవకాశాలు ఉంటాయి. దొంగల వలన దేహశుద్ధి కలిగే అవకాశం కూడా ఉంటుంది. భాగ్యలక్ష్మి ఈ ముఖ్యంగా ఈ రాహు వల్ల లాటరీ టికెట్లు, బంపర్ బహుమతులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాహు పంచమ స్థానంలోనూ అష్టమ స్థానంలోనూ ఉంటే తప్పకుండా వీరికి లాటరీ టికెట్లలో బహుమతులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక జూదాలకు, పేకాటకు, కోడిపందాలకు కూడా రాహువే కారకుడవుతాడు. ఫైనాన్సు ఈ ప్రతి నెల చిట్టీలు వేస్తారు కదా ప్రైవేట్గా, అలాంటి వాటికి లక్కీ స్కీములకు వలన నష్టపోవడం కూడా రాహు వల్ల రాహు వల్ల తొందరగా నష్టపోతారు, తొందరగా లాభపడే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమంది ఆడవారు హంతకులుగా, ఆడదొంగలుగా, వ్యభిచారులుగా మారడానికి కూడా రాహువే కారణమవుతాడు. శరీరాల సంబంధం వల్ల ఇట్లాంటి సంబంధాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటిలో వింత చేష్టలు, వ్యాపార నష్టం, వింత ధ్వనులు రాహు వల్ల కలుగుతాయి పంచమ స్థానంలో రాహు ఉంటే. అలాగే గృహంలో ఆర్థిక నష్టము, తీవ్ర అనారోగ్య సమస్యలు, మానసిక అశాంతి స్త్రీలకు రాహు వల్ల కలుగుతుంది. ప్రేతాత్మ ఆవాహన వల్ల సంభవించే దుష్ఫలితాలు కల్లో ఎక్కువగా రావడానికి, దుస్వప్నాలు జరగడానికి కూడా రాహువే కారణమవుతాడు. పొడవైన అందమైన జుట్టు కూడా రాహువే కారణం. పెద్ద జుట్టు ఉండే ఆడవారు ముఖ్యంగా రాహు వల్లే ఉంటుంది. అపకర్మ యోగానికి కూడా రాహువే కారకుడవుతాడు. పైనుంచి అనగా ఆకాశ ఎత్తు ఎత్తు ప్రదేశాల నుంచి కింద మిద్దెలపై నుంచి, ఫ్లాట్లపై నుంచి, ఎత్తు ప్రదేశాల నుంచి కింద పడి మరణించడానికి కూడా రాహువే కారణమవుతాడు. కింద పడి ప్రాణం పోకుండా దెబ్బలు తాకడానికి కూడా రాహువే కారణమవుతాడు. అలాగే సప్తమ స్థానంలో రాహు ఉంటే దాంపత్యంలో గొడవలు, దంపతుల మధ్య కొంత విభేదాలు ఉంటాయి. అలాగే ఆ రాహు పైన శుభగ్రహ దృష్టి ఉంటే మాత్రం అంత ఇబ్బందులు రావు, గొడవలు ఉన్నా కూడా తగ్గిపోతాయి, సర్దుకుంటారు. సప్తమ స్థానం రాహు రాహు ఉండి ఆ రాహు ఇతర నైసర్గిక పాపలతో ఉండి వివాహం లేట్ ఆలస్యం అవుతుంది. అంటే సప్తమ స్థానం కళత్ర స్థానం, వైవాహిక స్థానం. ఈ స్థానంలో రాహుతో పాటు ఇంకా ఏదైనా పాప నైసర్గిక పాపగ్రహాలంటే కుజ, శని, రాహులు ఎవరున్నా సరే వివాహం చాలా కొంత ఆలస్యం అవుతుంది. ఇక జన్మలగ్నము మేషము, వృషభము, కర్కాటకము అయి అందు రాహు ఉంటే రాహు దశ యోగిస్తుంది ఎవరికైనా సరే. ఇక సప్తమందు రాహు ఉండి ఇతర నైసర్గిక పాపలతో కలిసి ఉంటే ద్వికళత్రయోగం.
ఏర్పడు రెండో వివాహం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమం అందు రాహు ఇతర నైసర్గిక భావాలతో ఉంటే విధవ వైధవ్య జరగడానికి కూడా అవకాశం ఉంటాయి, డైవర్స్ కావడానికి అవసరం ఉంటాయి. స్త్రీతో శుక్రరాహుల సంబంధం ఉంటే మాత్రం ఎక్స్ట్రా వాటర్ స్టేటస్ ఉండడానికి విధ ఉంటుంది. లేదా విధవతో స్త్రీ సంభోగం చేయడానికి కూడా రాహు సప్తమంలో పాపగ్రహాలతో కలిసి ఉంటే, సప్తమంతో రాహు ఇతర నైసర్గిక భావాలతో కలిసి ఉన్న స్త్రీ వల్ల విశేష ధన నష్టం కూడా జరుగుతుంది. స్త్రీ వల్ల నష్టపోతారన్నమాట. సప్తమందు రాహు బలంగా ఉంటే కార్యసాధన తెలివితేటలు కలిగి ఉంటాయి మరియు అభివృద్ధి నిస్సంశయం. సప్తమందు మిథునమై మిథునరాశి కానీ మిథునం రాశి సప్తమై రాహు ఉంటే భార్య విధేయుడు అవుతాడు. అంటే ధనుర్లగ్నానికి సప్తమం మిథునమవుతుంది కాబట్టి దీనికి అక్కడ రాహు ఉన్నాడు అనుకోండి అతడు, కాబట్టి భార్య విధుడు భార్యకు లొంగి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. సప్తమం దశ ధనుస్సు అయ్యి అందు రాహు ఉంటే స్త్రీలోలుడు ముప్పై ఉంటా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సప్తమం అంటే మిథున మిథున లగ్నానికి సప్ ధనుస్సు సప్తమం అవుతుంది. అక్కడ సప్తమంలో ఒక రాహు ఉంటే అతను స్త్రీలోలుడు అవుతాడు అనమాట. సప్తమంలో శనిరాహువులు ఉంటే బ్రహ్మచర్య యోగం కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి, వివాహం చేసుకోడు. సప్తమం మేషమై కర్కాటకము సింహము వృశ్చికము అయి ఆ రాశుల్లో రాహు ఉంటే దాంపత్యం సుఖంగా సాగుతుందన్నమాట. ముఖ్యంగా సప్తమం మేషం అంటే తులాల లగ్నానికి, కర్కాటకం అంటే మకర లగ్నానికి, సింహం అంటే కుంభలగ్నానికి, వృశ్చికం అంటే వృశ్చికం సప్తమం అంటే వృషభ లగ్నానికి పుట్టిన జాతకులకు ఈ సప్తమ స్థానమైన మేష కర్కాటక సింహ వృశ్చికాలలో రాహు కనుక ఉంటే వీరి దాంపత్యం చాలా సంతోషంగా సాగుతుందన్నమాట. రాహు కూటములలో ఉండి మారక స్థానాధిపతులైన ద్వితీయ సప్తమాధిపతులు కలిసి ఉన్న దృష్టి కలిగిన రాహు దశలో మరణం సంభవిస్తుంది. రాహుతో రాజ్యాధిపతి అంటే దశమ స్థానాధిపతి కలిసి నీచ ధనం కలిస్తే నీచ ధనం నీచ పద్ధతుల ద్వారా ధనం సంపాదించడం, పాప స్త్రీల వలన లాభము, కర్మభ్రష్టత్వం కలుగుతుంది. కర్మస్థానం అవుతుంది కాబట్టి అక్కడ భాగ్యాధిపతితో రాహు భాగ్యాధిపతితో రాహు గ్రహ యతి పొందితే తండ్రి విరోధం కలుగుతుంది. ఒకే కుటుంబంలో మూడు మించి రాహు మార్దశ జరిగితే కుటుంబ యజమానికి మారకం కలుగుతుంది. అంటే ఆ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులుండి వారికి అందరికీ కూడా మా రాహు మార్దశ జరుగుతుంటే ఆ ఇంటి యజమానికి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. మేష వృషభ కర్కటక సింహ ధనుస్సు వృశ్చిక మీనములకు మూడు నాలుగు ఐదు పది పదకొండు రాశులైన అందు రాహు ఉంటే రాజయోగం కలుగుతుంది. ఇంకా కొన్ని షష్టమలో రాహు ఉంటే అష్టలక్ష్మీపతుడు అవుతాడు. ఆరవ స్థానంలో రాహు ఉంటే అష్టల అష్టలక్ష్మీపతుడు అంటే బాగా ధన సంపాదన కలుగు, చాలా రకాలుగా ధన సంపాదన వస్తుందన్నమాట అతనికి. విదేశీ ద్రవ్యాన్ని ఆర్జించడానికి రాహువే కారకుడు అవుతాడు. విదేశీలో చదువు విద్య విదేశీ విద్య సమా పొందడానికి కూడా రాహువే కారకుడు అవుతాడు. ఒక వర్గానికి సంబంధించి జనాకర్షణ రాహు వల్ల కలుగుతుంది. దండన విధించే ఉద్యోగానికి ఎక్కువ దండన విధించే ఉద్యోగం అంటే రూలింగ్ పవర్స్ ఉండే ఉద్యోగానికి కూడా రాహు రాహువే కారకుడు అవుతాడు అన్నమాట. మూలికలు సంగ్రహించి అమ్ముకొనుటకు రాహు రాహువే కారణము. అష్టమంలో రాహు ఉంటే మోసపూరిత ధనం, లంచం, దొంగతనాలు జరిగాయి. అష్టమంలో రాహు ఉండేవాళ్ళు లంచాలు తీసుకుంటారు, మోసంగా ధనం సంపాదించిన ఆలోచన, దురాశపరులై ఉంటారు. దొంగతనాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. రాహు ఇవి రాహుకు సంబంధించినవి. రాహుకేతుల యోగం. అష్టమంలో రాహు ఉంటే స్త్రీలందు ధన సంపాదన యందు విశేష ఆసక్తి ఉంటుంది. అష్టమంలో రాహువు రవితో కలిసిన దీర్ఘకాల అనారోగ్యాలు ఉంటాయి. అష్టమంలో రవి రాహులు కలిసి, రవి తనకారకుడు కాబట్టి రవి రాహులు అష్టమ స్థానము ఆ దుస్థానం కాబట్టి అక్కడ ఉంటే అనారోగ్య సమస్యలు రాహు రవి రాహుతో కలిసి ఉంటే అది అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యవంతుడై ఉండడు ఆ జాతకుడు. అష్టమంలో రాహు కుజునితో కలిసి వస్తే ఆత్మహత్య మరియు ప్రమాద మరణ ప్రమాదంలో మరణించడం లేదా హత్యలకు దారి తీయడం, హత్య చేయబడడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హత్యలు చేయడం కానీ చేయించ హత్య హత్య చేయబడడం కానీ. సప్తమంలో రాహుతో కుజుడు కలిస్తే ద్వికళత్ర యోగం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ దశ వస్తే ఆ వివాహ సమయానికి వివాహం జరిగిన తర్వాత కొద్ది కాలంకి వచ్చినా కూడా భార్య వియోగం జరిగే అవకాశాలు ఉంటాయి. సప్తమంలో రాహుతో శని కలిస్తే భార్య వియోగం మృతి జరిగే అవకాశాలు ఉంటాయి. సప్ అష్టమంలో శనితో రాహు కలిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, సుఖరోగాలు, ప్రాణాంతక జబ్బులు, మలేరియా, కలరా వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రాహు త్రిషడాయ అంటారు. మూడు ఉపచాయ స్థానాలు మూడు ఆరు పదకొండు. రాహు కనుక మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభులతో చూడబడడం వల్ల యోగి యోగదాయకంగా ఉంటుంది. రాహు మూడు ఆరు పది పదకొండు స్థానాలు ఉంటే మంచి యోగం అన్నమాట. ఇవి ఉపచాయ స్థానాలు. వీటిలలో ఇంకా రాహు ఉంటే ఇవి రాహు బాగా యోగిస్తాడు, మంచి ధనయోగాలు ఉంటాయి, మంచి విద్య లభిస్తుంది, రకరకాల రూలింగ్ పవర్స్ రావడానికి అవకాశం. రాహుతో రవి కలిసి అష్టమంలో ఉంటే అవమానం కలుగుతుంది. జన్మలో జన్మలగ్నంలో రాహుతో రవి చేరితే చిన్న శిరస్సు కలవాడు, అంటే తల చిన్నగా ఉంటుంది అనమాట. జన్మలగ్నంలో రాహు రవితో ఎవరు చేరి ఉంటారో వారికి తల చిన్నగా ఉంటుంది కొద్దిగా. రాహుతో కేంద్రాధిపత్యంను పట్టిన అంటే కేంద్ర కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు కేంద్రాలు అవుతాయి. ఈ కేంద్రాల్లో ర రవిగ్రహంతో పాటు రాహుతో కలిసి ఉంటే మంచి రాజయోగం కలుగుతుంది అన్నమాట. ఇక చతుర్థంలో రాహుతో శని కలిస్తే సంతాన నష్టం కలగడానికి అవకాశాలు ఉంటాయి.
జన్మలగ్నంలో శనిరాహువులు ఉంటే శరీర బాధలు ఉంటాయి మనిషికి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.